నమో బుద్ధాయ. మిత్రులారా, హైడ్రోసెల్ సమస్య, ఉరిబీజం, ఇది వృషణాల పై పొర కింది పొర మధ్యలో నీరు చేరటం ద్వారా ఒక వృషణమే రెండు రెండు కలిపి ఒకే రకంగా కనపడేటువంటి అంత లావుగా కనపడేటువంటి పరిస్థితి ఉంటుంది. చాలా ఇబ్బందికరంగా నొప్పిగా ఉంటుంది. ఈ సమస్యకి పరిష్కారం ప్రకృతి మాత అందించినటువంటి మన పరిసరాల పక్కనే, మన ఇంటి పక్కన పెరట్లో ఉండేటువంటి మొక్కల్ని వాటిని ఔషధంగా ఉపయోగించుకుంటే చక్కని పరిష్కారం ఉంది. ఉదాహరణకి ఈత చెట్టు పువ్వులు చాలా మెత్తగా ఉంటాయి. ఆ పువ్వుల్ని తీసుకొచ్చి మెత్తగా నూరి వృషణాలపై గుడ్డలో వేసి కట్టినట్టయితే ఒక గంట పాటు ఉంచాలి. అలా రెండు పూటల ఆ ఈత పువ్వుని దంచి కట్టినట్టయితే పరిష్కారం ఉంటుంది. రెండవది వావిలాకు. వావిలాకుని గోరువెచ్చగా చేసి వృషణాల మీద మనం కప్పి ఉంచినట్టయితే రెండు పూటల పరిష్కారం ఉంది. మూడవది అత్తి పత్తి చెట్టు. ఈ మొక్కను కూడా ఆకుల్ని సమూలంగా నూరి వృషణాల పైన గుడ్డలో వేసి రెండు పూటలా కట్టినట్టయితే చక్కటి పరిష్కారం ఈ సమస్య నుంచి లభిస్తుంది. ఈ విధంగా హైడ్రోసెల్ సమస్యని, ఉరిబీజాల సమస్యని పరిష్కరించుకోవచ్చని తెలియజేస్తున్నాము. జై గురుదేవ.